మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, గాంధీ పేరును తొలగించి వీబీజీ రామ్జీ పేరు మార్పు చేయడాన్ని ఉపసంహరించుకోవాలని సిపిఎం నేతలు జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహ, వెంకటలింగం, మౌలాలిలతో పాటు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి నరసింహానాయక్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామచంద్రుడు, సిపిఎం నంద్యాల మండల కార్యదర్శి వెన్నబాల వెంకట్, ప్రజా సంఘాల నాయకులు సుబ్బారావు, వీరన్న, శివలింగం, బుజ్జి, చంటి నాయక్, రామసుబ్బయ్య, రత్నమయ్య డిమాండ్ చేశారు. సిపిఎం నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌక్ సెంటర్లో మహాత్మా గాంధీ విగ్రహం ముందు ముఖానికి నల్ల బ్యాడ్జీలను పెట్టుకుని సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని పేరు మార్చి ఈరోజు బీజేపీ వాళ్ళు, అంటే మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సే వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఆ మహాత్మా గాంధీ పేరును మార్చేసి జీరామ్జీ అనేటువంటి కొత్త బిల్లుని ఈరోజు పార్లమెంట్ లో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకుంటున్నారు. రేపు చట్టంగా అది మారబోతా ఉంది. గతంలో యూపీఏ గవర్నమెంట్ లో మరి వామపక్షాల యొక్క ఒత్తిడితో ఈ ఉపాధి హామీ పథకాన్ని సాధించడం జరిగింది. అది పేదలకు ఎంతో ఉపయోగపరంగా ఉండేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది. అటువంటి పథకాన్ని కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ లో రాను రాను దానికి తూట్లు పొడుస్తూ దాని నిధులను పక్కదారి మళ్లించే పరిస్థితి అనేటువంటిది ఈ రోజు ఏర్పడింది. మరి ఈరోజు కొత్తగా జీరామ్జీ అనేటువంటి బిల్లు పెట్టేసి అందులో ఈ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచే పద్ధతిలో చట్టాలు చేసింది. గతంలో ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 90% నిధులు, 10% రాష్ట్ర నిధులు కేటాయించి ఆ రకంగా పథకాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం 60% మాత్రమే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు కేటాయించి ఆ రకంగా మీరు పథకాన్ని అమలు పరచాలని చెప్పేసి ఈ రోజు బిల్లులో పెట్టారు. గతంలో 10% నిధులు కూడా ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేక పేద ప్రజలకు పెద్ద ఎత్తున బిల్లులు పెండింగ్ పెట్టే పరిస్థితి అనేటువంటి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు 40% నిధులు ఆ రకంగా ప్రభుత్వం ఇవ్వాలంటే గతంలో 400 కోట్లు కూడా ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు 4,000 కోట్ల రూపాయలు ఇవ్వాలంటే ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుంటే కేంద్రం కూడా ఆ రకంగా నిధులు లేదు. ఆ రకంగా ఉపాధి హామీ పథకాన్ని ఆ రకంగా దాన్ని ఊపిరి తీసేటువంటి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం ఈ జీరామ్జీ బిల్లు అనేటువంటిది ప్రవేశపెట్టింది.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, రాష్ట్రాలపై భారం వేస్తూ కేంద్ర ప్రభుత్వము తప్పుకోవాలని చూస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ లోక్సభలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరును జీరామ్జీ అనే పేరుతో మార్పు చేయడాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ బొమ్మ ఎదుట మౌన దీక్ష చేపట్టడం జరుగుతుంది.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం కాదని చెప్పి నీటుగా అర్థమైపోయింది. గ్రామాలలో పేదల కోసము ఉపాధి హామీ పథకాన్ని వామపక్ష పార్టీలు గతంలో కాంగ్రెస్ పార్టీతో కొట్లాడి తీసుకొని వచ్చినాయి పేదల కోసం. ఈ రోజు బీజేపీ పార్టీ ముందరే చెప్పినారు కమ్యూనిస్టులు, బీజేపీ పార్టీ వస్తే అన్ని మార్చేస్తారని చెప్పి. గాంధీజీ పేరు, మహాత్మా గాంధీ పేరు ఈరోజు మార్చడానికి కారణం ఏంటో చెప్పాలా బీజేపీ పార్టీ. పార్లమెంటులో మెజార్టీ ఉన్నారని చెప్పి వాళ్ళు సెలెక్ట్ కమిటీకి పంపించమన్నా కూడా పంపించకుండా మహాత్మా గాంధీ పేరు మార్చి అంతా రామ్జీల పేర్లు ఈరోజు తీసుకొస్తా ఉంది బీజేపీ పార్టీ. వామపక్ష పార్టీలుగా ఈరోజు పేరు అందరూ వ్యతిరేకిస్తా ఉన్నారు. ఉపాధి హామీ పథకం పేదలకు ఒక వరం. గ్రామాలలో ఈరోజు వ్యవసాయంలో యంత్రాలు బాగా పెరిగిపోయినాయి, పనులు దొరకడంలా. ఉపాధి హామీ పథకం ఉంటే కనీసం 100 రోజులు ఈ రోజు పని దొరికేది. ఆ 100 రోజుల పనిని కూడా ఈ రోజు బీజేపీ పార్టీ లేకుండా చేస్తా ఉంది.